ఆర్మూరు ప్రజలందరికీ నమస్కారం. శివాజీ, ఎంపీడీఓ ఆర్మూర్. ఆర్మూర్ మండల పరిధిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా వన మహోత్సవం ప్లాంటేషన్ కార్యక్రమం జరుగుతున్నది. ఇందులో మండల్ టార్గెట్ వచ్చి 57,204. అందులో ఇప్పటివరకు పూర్తి చేసినవి 34,352. మిగిలినవి కూడా ఈ నెలాఖరు వరకు పూర్తి చేస్తాము. ఇందులో అందరూ కూడా ఈ వన మహోత్సవము మానవాళి మనుగడకు అవసరమైన కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ, యూత్, స్వచ్ఛంద సంస్థలు భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. అట్లనే ఇంకొక ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమం ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ముమ్మరంగా జరుగుతున్నది స్కీమ్. మన మండలంకి వచ్చేసరికి 521 ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది. అందులో 246 గ్రౌండ్ కావడం జరిగింది. ఆ 246లో 120 ఇండ్లు వివిధ దశలలో బేస్మెంట్ లెవెల్, వాలింగ్, రూఫ్ లెవెల్లో ఉన్నాయి. వారందరికీ కూడా ప్రభుత్వం నుండి వచ్చే ఆర్థిక సాయం అందింది. అందరినీ కోరినది ఏంటంటే, శాంక్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఇండ్లను నిర్మించుకొని దీని ద్వారా, ఈ స్కీమ్ ద్వారా, ప్రభుత్వం ద్వారా అందుతున్న ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలని కోరుతున్నాను.